Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్వచ్ఛమైన సురక్షితమైన చిత్తూరు లక్ష్యమని చిత్తూరు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. బీవీ రెడ్డి కాలనీలో గురజాల జగన్మోహన్ తన నివాసంలో మాజీ ఎమ్మెల్యే సీకే బాబు, ముస్లిం మైనారిటీల నేతలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంపీ విజయానందారెడ్డి అక్రమార్కుడని, అతడే ఎన్నికల నామినేషన్ పత్రాలతో పాటు అఫిడవిట్ సమర్పించాడని తెలిపారు. చిత్తూరు ప్రజలు గమనించి అక్రమార్కులకు అవకాశం ఇవ్వొద్దని విజ్ఞప్తి చేశారు.
అంటున్నాం. దాన్ని కూడా బెదిరిస్తూ 5,000 10,000 మామూలు అడుగుతున్నారు అన్నారు. నేను అడిగా ఎవరు అన్నా. అనేక మంది నాయకులు పార్టీ పేరు చెప్పుకొని కానీ మాకు అక్కడికి ఈ వెహికల్ పంపించు, లేదా మాకు ఇది చెయ్యి, మాకు పండ్లు పంపించు అని చెప్పి రోల్ కాల్ చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏ ఒక్క మైనారిటీ సహోదరుడికి చెప్తున్నా, ఎవ్వరికి ఆఫ్తా కట్టాల్సిన పనిలే, ఎవ్వరికి మామూలు ఇవ్వాల్సిన పనిలే. మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థకి కూడా మామూలు ఇచ్చే నెసెసిటీ లేని ఒక చిత్తూరుని మైనారిటీల కోసం తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటా. మరి ముఖ్యంగా ఫ్యాక్టరీలు, మైనారిటీ సహోదరులకి ఎక్కడికి పోయినా వ్యాపారాలు ఉద్యోగాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి రానున్న రోజుల్లో చిత్తూరు పట్టణానికి ఆనుకొని ఉన్న గుడిపాల ఎక్స్ప్రెస్ హైవేలు వచ్చాయి. చెన్నైకి అత్యంత దగ్గరగా ఉన్న ప్లేస్ అంటే మా గుడిపాల. సో గుడిపాల నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చినప్పుడు ఎక్కువ శాతం మైనారిటీస్కి 25% ఉద్యోగాలు కల్పించే కూడా నేను బాధ్యత తీసుకొని వారందరికీ కూడా ఉద్యోగం ఇవ్వాలి అని ఎందుకు నిర్ణయించుకున్నాము అంటే, ఈ మైనారిటీలకి ఏదో ఎలక్షన్ అప్పుడు మాత్రం కథలు చెప్తారు తప్పితే ఏ రోజు ఎవరు ఏది చేసిన పాపాన పోలే. కాబట్టి ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నా తెలుగుదేశం మైనారిటీ కమిటీతో కూడా మాట్లాడి రానున్న రోజుల్లో ఏవైతే ఈ ప్రామిసులు చేశానో నేను ముందుగా కూడా నా మేనిఫెస్టోలో చెప్పాను. స్వేచ్ఛ అయిన చిత్తూరు అంటే స్వచ్ఛమైన చిత్తూరు, సురక్షితమైన నగరంగా కాపాడుకునే బాధ్యత నా పైన ఉందని చెప్పాను. అలాగే మీరు చూస్తుంటే చిత్తూరులో లాటరీ వ్యాపారం, గంజాయి వ్యాపారం, సారాయి వ్యాపారం, అనేక రకాల వ్యాపారాలు, అవి చెప్పుకోకూడదు.
ముసల్మాన్ అంటే ఈ వ్యాపారాలు చేయరు, వాళ్ళు చాలా పద్ధతి అయిన వాళ్ళు, నాన్ వెజ్ మాంసం కూడా హలాల్ చేయనిది తినరు అని విన్నాము. అలాగే ఇంట్రెస్ట్ డబ్బులు కూడా తినే అలవాటు లేదు అని విన్నాము. అలాగే అనేక భూ కబ్జాలకు కూడా వాళ్ళని ముందు పెట్టుకొని ఇక్కడ కొందరు నాయకులు వాళ్ళని ముందు ఉంచి వెనక అనేక రకాల వ్యాపారాలు చేస్తున్నారు. నేను వచ్చిన తక్షణం ఈ చిత్తూరు పట్టణానికి ఒక మైనారిటీలకే కాదు, ఈ మాట చిత్తూరు ప్రజలందరికీ చెప్తున్నా, లాటరీ లేని చిత్తూరు, సారాయి లేని చిత్తూరు, కల్తీ మందు లేని చిత్తూరు, డ్రగ్స్ లేని చిత్తూరు, అనేక రకాల ఇంకా మా మత్తు పదార్థాలు ఏవైతే ఇక్కడ నడుపుతున్నారో వాటన్నిటికీ దూరంగా పేకాట కూడా ఆడిస్తున్నారని విన్నా. కాబట్టి ఇవేవీ లేని చిత్తూరుగా ఈ చిత్తూరుని స్వచ్ఛమైన చిత్తూరుగా తయారు చేసే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నా, ఇది ఒక మైనారిటీస్ కోసం చెప్పిన మాట కాదు, వాళ్ళకి అనేక అసౌకర్యాలు ఉన్నాయి. సో మొన్న నాకు జరిగిన అవమానం గురించి కాదు, నేను ఈరోజు ఎవరైతే పార్టీలో జాయిన్ అయ్యారో అలాగే మా పార్టీలో అనేక పదవుల్లో ఉన్న మైనారిటీస్ అందరితో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చాలా బాధపడడం జరిగింది, మాకు తెలియలేదు ఇటువంటిది జరిగింది అని. సో జరిగిందని నేను బాధపడతా లేదు, ఆ జరిగినందుకు గాను నాలో ఒక చిన్నపాటి ఆవేదన, మైనారిటీస్కి ఏది చేస్తే నాకు వాళ్ళు సంతోషపడతారో దాన్ని చేయగలిగితే నేను ఒక మంచి నాయకుడని భావించి ఇవన్నీ ఏవైతే ఇప్పుడు చెప్పిన 5 కార్యక్రమాలని నేను దగ్గరుండి రానున్న రోజుల్లో మైనారిటీ సహోదరులకి అత్యంత వాల్యుబుల్ అయిన వాటిని చేయడానికి ముందంజలో ఉంటానని మనవి చేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మీరు చూశారు, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గత 2 రోజుల క్రితం నామినేషన్ చేశాం. నామినేషన్ పత్రాలు అందరికీ కూడా అందుంటాయి. నేను నామినేషన్ వేశాను, ఆపోజిట్ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా నామినేషన్ వేశారు. నేను ఎప్పుడు ఎవరిని విమర్శించదలుచుకోను, కానీ నామినేషన్ పత్రాలు దాఖలు చేశాక ఏ ఒక్క పార్టీ అభ్యర్థి ఏమి అనేది ప్రజలు క్షుణ్ణంగా గమనించాలి. ఇప్పుడే 15 కేసుల్లో నేను ఫలానా ముద్దాయిగా ఉన్నాను అని నామినేషన్ దాఖలు చేసిన ఒక అభ్యర్థి రేపు ఈ నగరానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చి ఎమ్మెల్యే కావాలి, నన్ను అవకాశం ఇవ్వండి అని అడిగి మీరు ఒక్క అవకాశం కదా అని ఏమారితే ఈరోజు 15 కేసులు ఉండేది రేపు 150 కేసులు అవుతాయి. మరీ ముఖ్యంగా అతని కేసుల్ని మీరు కానీ పరిశీలిస్తే రెడ్ శాండిల్ కేసెస్గా అతనే అతని నామినేషన్లో నేను ఫలానా కేసుల్లో ఉండాను అంటూ 13 కేసుల్ని రెడ్ శాండిల్గా, ఒక కేసు సారాయి కానీ మందు కానీ లిక్కర్కి సంబంధించిన కేసుగా, మరొకటి మొన్న ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ ఈద్గాలో ఏదైతే ప్రవర్తించిన ఆ ప్రవర్తన మత కల్లోలు కావచ్చు, మత విద్వేషాలని రెచ్చగొట్టే విధంగా ఆడ భాషణ చేశారు కాబట్టి స్పీచ్ అది మంచిది కాదు కాబట్టి అది ఒక కేసు. ఇంకా అనేక కేసులు ఉన్నాయని విన్నాం. కానీ మేము ఎదుటోళ్ళ పైన కేసుల కంటే కూడా మా పార్టీ ఏ అభివృద్ధి చేయాలి, చిత్తూరు ప్రజలకి నీటి సమస్య ఈ సమ్మర్లో అయితే మున్సిపల్ అధికారులు ఏ ఒక్కరు కూడా పని చేయడం లేదు. పని చేయపోగా సమ్మర్ వస్తుంది, నీటి కొరత ఉంటుంది. ఆ నీటి సమస్యని ఎలా తీర్చాలి అనే ఒక పనిలో లేని ఈ అధికార మున్సిపల్ అధికారులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ కూడా నేను లేని సమయం చూసి నోటీసులు లేకుండా ఆ గోపి అనే వ్యక్తి, ఆ అధికారి పేరు గోపి అంట, ఆయనతో పాటు ఇంకెవరో ఇద్దరు అధికారులు మా ఇంట్లో ఏదో పుస్తకాలు పంపిణీ చేస్తున్నా లేదు ఇంకేదో ఉండాదంటూ హడావిడి చేస్తూ ఇంటికి నోటీస్ లేకుండా నేను లేని సమయం చూసి ఇద్దరు పోలీస్ పీసీలతో వచ్చి హడావిడి చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. వాటిని మీ అందరికీ కూడా ఇస్తా. నేను మరీ ముఖ్యంగా నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నా ఈ ఎలక్షన్ సందర్భంగా. మాకు ఈ ఎలక్షన్ పైన కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎవరైతే ఇక్కడ పాత పొలిటికల్గా కావచ్చు, అనేక ఇప్పుడు కేసుల్లో ఉన్న వ్యక్తి కావచ్చు, అధికార పార్టీలో ఉండబట్టి కొందరు అధికారుల్ని వాళ్ళ చేతిలో పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేయడం కూడా జరుగుతుంది. మాకు ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతా ఉంది. సో నేను నాకు తెలిసిన కొందరు అధికారులతో మాట్లాడినప్పుడు ఏం టైప్ ఆఫ్ బీప్ వస్తూ ఉంది, ఫోన్ డిస్టర్బెన్స్ వస్తూ ఉంది అని చెప్తే నీ ఫోన్ కాల్ ట్యాప్ చేస్తూ ఉండారు అన్నారు. సో నేను మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అలాగే ఈసీకి సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్లకు కూడా నా ఒక లెటరేట్లో వాళ్ళందరికీ రేపొద్దున సమర్పించబోతాను ఒక మెమొరాండమ్ ఆఫ్ ఇది. నా పైన నా ఫోన్ ట్యాపింగ్ కానీ అనేక కుట్రలు, అంటే అధికార పార్టీ నాయకులు కొందరు అధికారులు మేము లేని సమయంలో ఇంటికి వచ్చి వాళ్ళే కూడా ఏదన్నా తీసుకొని వచ్చి పెట్టి కూడా కేసులు పెట్టే విధంగా.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 95534817.